Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel. మా డాడీ ఎడిటింగ్ చేస్తుండు, మా అత్త మేము ఆడ చిన్న దండలు గుచ్చుతుంది,
కొడుతున్నా గుచ్చుతలేను,
కొడుతుంది. ఇక్కడ మా డాడీ ఫోటో చేస్తుండు,
ఎడిటింగ్ తంబేలు చేస్తున్నా.
సరే మరి బాయ్.
నువ్వేం చేస్తున్నావు?
నేనా నేను చెప్తున్నా వీడియోకి.
ఏం చెప్తున్నావు?
వీడియో బ్లాగ్ తీస్తున్నా.
బ్లాగ్ తీస్తున్నావా? ఓకే.
అంతే మరి బాయ్.
మీ చెల్లెలేరి?
బయట తిరగడానికి పోయింది. మా అమ్మ ఏమో వీడియో చేస్తుంది. మా డాడీ ఈ తంబులు అయిపోయినాక ఎప్పుడు అనుకుందాము అని చూస్తున్నాడు.
ఇది కరెక్ట్.
సరే మరి బాయ్.
వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బాయ్.
ప్రాబ్లం అయితే ఏం లేదు ఇలా డ్యామేజ్ ఇట్లా. కింది సైడ్ అను, కిందికి అను. ఓకే ఆనంది ఆనంది వచ్చేసింది. వైఫై మీద నడుస్తాక మొత్తం.
వైఫై వైఫై ఉందా? ఉందా?
ఫ్రెండ్స్, టీవీ అయితే ఆన్ అయింది. ఇప్పుడే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి పోయిండు అనమాట.
ఏంటి voice?
Back side home page home అను. ఇప్పుడు
స్పీక్ చేయాలా?
స్పీక్ చేయి, స్పీక్ అని స్పీక్ చేయాలి.
సైడ్ నొక్కితే Bhavitha Bata.
యూట్యూబ్లో నాకు కనిపించినది ఇదిగోండి.
ఓకే, ఛానల్ వచ్చింది మా ఛానల్. బర్త్డేది పెట్టు, అది పెట్టు. ఓకే, బర్త్డేది పెడుతున్నాం ఫస్ట్ది.
అంతే ఏం చెప్పింది? రిమోట్ ఎవరికి
మీరు ముగ్గురు పోరు, మీరు ముగ్గురు వెళ్తేనే నేను సర్ప్రైజ్ గిఫ్ట్.
నేను చూస్తున్నా. వాయిస్ చేంజ్ చూద్దామా?
ఇంకో సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందండి.
చాలు, చాలు.
ఆ వీడియో చివరిలో చూసండి. ఇదైతే స్పెషల్ సర్ప్రైజ్.
అదే మస్తు వస్తుంది వాల్యూమ్, ఇంకా ఏమవుద్దు, వాల్యూమ్ కూడా బాగా వస్తుంది.
ఓ, అది స్టార్టింగ్.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఫస్ట్ టీవీలోనే మా ఛానల్ పెట్టి చూస్తామట. మొన్న బర్త్డే సెలబ్రేషన్ అనమాట.
ఇది ఇది మస్తు వచ్చింది వీడియో క్లారిటీ.
మాకు మాకు తెలుసు అన్నమాట పిల్లలు.
Thank thank thank
Hi friends, good afternoon. ఇంకో చాయ్ బిస్కెట్ తింటున్నా.
జై
ఇప్పుడే చెరగడ్డ పోయి వచ్చిన, ఫస్ట్ వచ్చింది కదా, పోయి వచ్చిన. ఇక పూలు మామిడి అల్లుతుంది అని చెప్పి
చెప్పు చెప్పహే.
అటు నుంచి వచ్చి పూలు అల్లుతుంది.
గజాలు అయిపోయిందా అండి?
గజమాల అయిపోయింది, ఆకొట్టాలి. మేము బయటికి పూలు అల్లడానికి ఇచ్చేసి వస్తా. ఒక ఆడాలి, ఇవన్నీ అల్లడానికి ఇచ్చి రావాలన్నమాట. ఇంకా ఇక అల్లడానికి ఇచ్చి వచ్చి కూర్చుంటా అనమాట. ఇక కూర్చొని ఆకొట్టేస్తా.
అంటే ఇప్పుడు నిలబడ్డావా?
అంటే బయటికి పోయి ఇచ్చేసి వచ్చినాక కూర్చొని ఇక లేవకుండా ఫినిష్ అయిపోయింది దాకా ఉంటా అనమాట.
అప్పుడు వరకు స్కూల్ టైం అవుతుంది,
స్కూల్ టైం అయితే తీసుకొస్తా. కరెంట్ పోయింది, టీవీ పెట్టుకుందాం అంటే కరెంట్ పోయింది.
షాప్కి పోవాలి. వచ్చింది కరెంటు.
వచ్చిందా కరెంట్? వచ్చింది. అంటే పెట్టుకోవాలి, టీవీలో పెట్టుకొని మూవీ పెట్టుకొని చూసుకుంటా కదా. గజమాల ఫినిష్ చేయాలి.
మేము రెండు మూవీలు చూసినాం ఇవాళ, క్రైమ్సే రెండు.
రెండు చూసిరా? ఓకే ఓకే. వర్క్ అయితే ఇలా చాలానే ఉంది. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా దండలు ఉన్నాయి, పెడల్స్ కొట్టాలి. పెడల్స్ ఒక సెట్.
ఎక్స్ట్రా ఉండాలి అక్కడ.
ఇంకా కూడా రేపు బుధవారం అయ్యప్ప స్వామిది పది
అగ్గ కటింగ్ షేవింగ్ చేయించుకుంటే ఏమవుతుంది, పిచ్చోడు ఉన్నట్టున్నావు.
నాకు తీర్థాలు రేపు చేయించుకోవాలి. రేపు పెట్టినా చూసి రేపు చేయించుకోవాలి. కలర్ కూడా వేయించుకోవాలి, జుట్టు వైట్ ఎక్కువ కలర్ వేయించుకొని నీట్గా డీసెంట్గా బాయ్ డీసెంట్ బాయ్గా రెడీ కావాలి. ఓకే, మీకు వర్క్ అయ్యేటప్పుడు చూపిస్తా ఏమేమి కొట్టినా, ఏమేమి అంటే గజమాల ఏ కలర్ కొట్టింది చూపిస్తా.
Three colours only. ఇంకా ఈడ పై పీసులు కొట్టినా, గజమాల కొట్టినా, కుర్చీ దండలు అయిపోయినాయి, చిన్న దండలు అయిపోయినాయి, మూరలు కానిస్తున్నా. ఇంకా వాటికి మూ వాటికి మూడు కింది పీసులు కొడితే సరిగ్గా ఫినిష్.
ఓకే, నేను షాప్ కాడ నుంచి అయితే ఐదు దండ ఐదు దండలు కొట్టచ్చు.
ఐదు దండలు కొట్టుకొచ్చినావు కదా, ఐదు ఇవి మూడు, రెండు గుచ్చినవి ఉన్నాయి.
ఐదు మూడు. ఓకే, పది అవుతాయి. పది అయిపోతే ఇక రేపు అంటే ఆ గుడికి వెనక గుడికి ఉన్న ఎక్స్ట్రా గేమ్లు. ఇప్పుడైతే ఇక ఇది ఒకటి గజమాల ఒకటి ఉంది. ఇక ఇప్పుడు గజమాల ఒకటి ఫినిష్ చేసేస్తే
వీటికి కిందికి మూడు పీసులు మూడు దండలు కొడితే అయిపోతాయి.
మూడు దండలు కొడితే అది కూడా అయిపోతుంది ఇక. ఓకే, పూలు అల్లి కొట్టేసి మళ్ళీ దండల సెట్ ఫినిష్ చేసేసి నువ్వే.
పూలు అల్లి కొడతా. నువ్వు
నేను అవి కొడతా దండలు, వెనక గుడికి దండలు కొడతా. పది దండలు కొట్టాలి. పది చిన్నవి, మూడు పెద్ద, మూడు ఇంకా చిన్నవి. మీడియం సైజ్ ఏమో పది, మూడేమో చిన్నవి. అవి కొట్టేసి ఇచ్చేసి రావాలన్నమాట. ఓకేనా? మళ్ళీ సాయంత్రం షాప్కి వెళ్ళాలి, పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ షాప్కి వెళ్తా సాయంత్రం మళ్ళీ. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి వీడియో. పెడల్స్ కొట్టేటప్పుడు చూపిస్తా. మోడల్ డిఫరెంట్ అంటే టూ కలర్స్ వస్తాయి, పైన
కొంచెం షవరింగ్ వస్తుంది ఏమనుకోకండి.
పైన కింద టూ కలర్స్ కొట్టాలన్నమాట. చూడండి స్కిప్ చేయకుండా. పెడల్స్ అంట.
మొబైల్ షేక్ అవుతుంది,
ఓకేనా? అవును, పట్టుకొని రావట్లేదు మా వాడికి. సరే, ఓకేలే.
అలవాట్లేదు, ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నా ఫ్రెండ్స్.
దీపాలి దీపాలి ఓ దీపాలి.
ఓకే ఫ్రెండ్స్, అగో నేను షాప్ పోయినప్పుడు డ్రెస్ వచ్చిందట అన్ని కానీ ఇగో బుక్ చేసి
మొన్న నేను పెట్టుకున్నప్పుడు ఆమె అడిగింది,
అడిగింది. ఇగో తీసి ఓపెన్ చేసి చూసింది, చెక్ చేసింది అనమాట.
ఫోటో చూపిస్తా, ఫోటో చూపిస్తా.
మంచిగా ఉందో లేదో రిటర్న్ పెట్టడానికి మళ్ళీ చెక్ చేసింది. ఫోటో చూపిస్తావా? ఓకే, అన్నిగాడు అడిగమాట, ఏమో డ్రెస్ బుక్ చే వచ్చినప్పుడే నాకు కూడా డ్రెస్ కావాలి అని అన్నాడు. ఇగో రెడ్ వైట్ రెడ్ బుక్ చేసినాం, నాకు చూపించామట ఈ కలర్ బుక్ చేయనా అని. ఇంకో వచ్చింది.
నువ్వైతే లే కదా చేస్తా.
వైఫై నెట్ ఆన్ చేసుకో, కరెంట్ పోయింది మనకి. ఓకే, డ్రెస్ కూడా చూపిస్తా ఓపెన్. ఇప్పుడు అయితే మీషోలో చూపిస్తుంది ఏ కలర్లో ఏ మోడల్ ఉందనేది. తర్వాత మీకు ఈ డ్రెస్ చూపిస్తుంది. ఫస్ట్ ఓపెన్. ఎన్ని ఎన్ని ఇయర్స్ పెట్టినావు?
Nine to ten, ten to nine to ten.
Nine to టెన్నా? Okay, nine to ten ఇయర్స్కి పెట్టింది అనమాట. అన్ని కానీ అంటే హైటెక్ ఉంటాడు అన్నిగాడు కాబట్టి టెన్. ఇగో ఈ డ్రెస్, వావ్, ఈ డ్రెస్ బుక్ చేసినాం. కోట్ వస్తుంది పైన. చూపి చూపి డ్రెస్. అన్నిగాడు చేస్తే వేయాలి ఇప్పుడు వేసుకొని ట్యూషన్ పోతా అంటాడు ఇక,
వైట్ కాబట్టి ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ అవుతుంది కదా. ఓకే, వెరీ వైట్ బాగుంది. సేమ్ వచ్చిందమ్మ కలర్ అయితే ఇది మంచిగా. నేనైతే కొంచెం డిఫరెంట్ వచ్చింది కానీ ఇది బాగా వచ్చింది కలర్. దీని మీద coat, red colour coat.
Red
Okay, అన్నిగాడు వచ్చినాక వేపియాలి ఒకసారి, వేసి చూపియాలి. ఓకే, అన్నిగాడు స్కూల్ నుంచి రాగానే చూపిస్తాం వేసి ఎలా ఉందో, సూట్ అయిందో లేదో. ఓకే, ఎలా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. డ్రెస్ మా పాపది ఎంత పడిందమ్మా dress cost?
two fifty అనుకుంటా.
Dress cost two ఫిఫ్టీయా?
Two seventy two.
Two seventy టూనా? Okay,
Nine to ten years పెట్టిన. ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంది, త్రీ ఫార్టీ టూ చూపిస్తుంది.
ఇప్పుడు ఎక్కువ ఉందా వల్ల? అమ్మో, రోజుకో రేటు ఉంటట్టుందిగా. ఓకే, డెలివరీ తోటి కలిపి two forty two, three forty టూనా? ఓపరే
ఇప్పుడు త్రీ ఫార్టీ టూ ఉంది. నేను తీసుకున్నప్పుడు టూ ఫార్టీ అదే ఉంది, టూ ఫార్టీ టూ రూపీస్ ఉంది.
అమ్మా, అంటే చేంజ్ అవుతుండొచ్చు రోజు రోజు మార్కెట్. మా బాగానే తక్కువనే పడింది అయితే ఇక. ఓకే, డ్రెస్ అన్నిగాడు వచ్చినాక వేసి చూపిస్తాం మీకు వస్తుంది లేదా సైజు. వచ్చేసి వర్క్ గజమాల స్టార్ట్ చేసిన, ఇంకోటి కొట్టేస్తున్నా పెద్ద గజమాల. అండ్ ఇటు వచ్చేసి చిన్న గజమాల కొట్టించిన, మీకు జాయింటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి పూలు నా ఇప్పుడే నీళ్ళలో వేసిన ఈ కలర్ కొట్టాను అనమాట మిడిల్లో. ఓకే, ఇటు వచ్చేసి గులాబీలు ఇవి మంచిగా ఉన్నాయి అనమాట, స్టిఫ్నెస్ ఉన్నాయి. ఇవి ఒకటే కొంచెం డల్లుగా ఉన్నాయని వాటర్లో వేసినాం అనమాట, గిన్నెలో వాటర్ పట్టి వేసినాం. ఇంకా తాగానే పెటల్స్ దండ కొట్టేస్తా, చూపిస్తా, చూసేయండి స్కిప్ చేయకుండా. మేబీ నేను షాపు పోతే మాత్రం చూపించలేను, మీకు ఫినిష్ అయిపోయినాక చూపిస్తా.
అంతే అంతే.
ఓకేనా? అంతేనా? ఓకే, నేను ఇది జాయింటింగ్ చేసి ఇక షాప్కి వెళ్ళాలి.
ఓకే,
అప్పట్లో పిల్లలు వస్తారు.
అని డ్రెస్ ఎలా ఉందో చేయండి ప్లీజ్.
కామెంట్ చేయండి అలానే. ఓకే, ఇంకో టీవీ అయితే ఇప్పుడే కరెంట్ పోయింది, ఆఫ్ చేసిన. మళ్ళీ ఇక పాటలు పెట్టుకొని
టీవీ రెండు గంటల ఒకటిన్నరకే రెండు గంటలకే బంద్ చేసిన.
బంద్ చేసినావా? ఓకే, అదే బంద్ చేస్తూ ఉండాలి ఇంకా కంటిన్యూగా, ఎందుకంటే హీట్ ఎక్కుతుంది.
హీట్ ఎక్కితే నాకు తెలుసు కదా అండి. నేను ఒక్కదాన్ని ఉంటే చూడబుద్ధి కావట్లేదు నాకైనా, అక్కడ కూర్చోవాల్సి వస్తుంది.
ఓకే, ఆహా, ఇటు పైకి కూర్చోవాల్సి వస్తుందా?
నాకు అట్లా మంచిగా అనిపిస్తలేదు, ఈడ కూర్చుంటుంటే మంచిగా అనిపిస్తుంది.
ఓకే, కొట్టడానికి కంఫర్ట్గా ఉంది అనమాట ఇక్కడ, అందుకే అంతే ఏం లేదు కానీ ఇటు కంఫర్ట్గా ఉంటుంది కొట్టడానికి.
ఇంకేం చేస్తారు,
మళ్ళీ టీవీ సైడ్ తిరిగితే కొట్టడానికి రాదన్నమాట అంతగా,
ఇట్లా ఇట్లా చూడాల్సి వస్తుంది. అదే ఈడుంటే ఇట్లా
ఇటు చూడాల్సి. ఓకే, ఈ టీవీ కోసం త్రీ ఇయర్స్ వెయిట్ చేసినాం. త్రీ ఇయర్స్ లేదన్నమాట టీవీ మా ఇంట్లో.
ఎక్కువనే అండి,
నేనైతే త్రీ ఇయర్స్ అనుకుంటున్నా, ఎక్కువనేనా?
ఎక్కువనే
ఓకే, ఎక్కువనే అంట. నేను నాకు గుర్తుకున్నది త్రీ ఇయర్స్ మా ఇంట్లో టీవీ లేక.
ఎక్కువనే.
త్రీ ఇయర్స్ మా పిల్లలకి నచ్చ చెప్పుకుంటా నచ్చ చెప్పుకుంటా ఇన్ని రోజులు ఆగినాం.
మా అమ్మ కానీ
త్రీ ఇయర్స్ ఆపినాం అనమాట.
ఇప్పుడు వేద్దామా మీ దానికి?
వచ్చినాక చెక్ చేద్దాం, వేద్దాం. ఎందుకంటే ఇట్లా పొడుగులా వస్తుందా అట్లా చూడు,
ఏ వస్తుంది, ఎందుకు రాలే కానీ
చూడరా అది, ఎందుకన్నా చూసి ఇక బీరువాలో పెట్టేసేసి ఎప్పుడైనా అంటే ఎప్పుడైనా ఫంక్షన్ ఏదైనా ఉంటే ఎద్దు, ఫెస్టివల్కి ఇట్లా ఉంటే ఎద్దు, బయటకు వెళ్ళడానికి ఇట్లా ఉన్నప్పుడు వేస్తే అయిపోతుంది అంతేనా?
జస్ట్ బయటకు వెళ్ళడానికి ఇట్లా.
ఎట్లా న్యూ ఇయర్ వస్తుంది, న్యూ ఇయర్కి వేసేయచ్చు, టెంపుల్కి ఇట్లా పోనీకి ఇట్లా. ఓకేనా?
నువ్వు తీసుకుపోతావా
నేను తీసుకుపోతా,
నిజంగా?
చూద్దాం పోదాం. టైం ఉంటే మనకు వర్క్ లేకపోతే పోదాం.
న్యూ ఇయర్కి గిఫ్ట్ ఏమి ఇస్తావు మళ్ళా?
గిఫ్ట్ కొనుక్కుందాం, మిక్సీ కొనుక్కుందాం మళ్ళీ. పోయినసారి ఎన్ని ఇయర్స్ ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీలో మిక్సీ కొన్నాం న్యూ ఇయర్కి. పోయిన ఇయర్ కొన్నాము, పోయిన ఇయర్ గిన్నె కొన్నాము ఒకటి, రైస్ ఇట్లా కర్రీకి ఒకటి గిన్నె కొన్నాం.
గిన్నె
ఈ ఇయర్ కూడా ఫస్ట్ జనవరి ఫస్ట్కు కొంటాం ఏదో ఒకటి గుర్తుకుండేటట్టు, చిన్నదైనా సరే కొంటాం. చూడండి అది కూడా ఆ బ్లాక్లో ఆ వీడియోలో.
చెప్పలే.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి హన్నీగాడు డ్రెస్ వేసుకున్నాడు. ఓకే సరిపోయింది డ్రెస్ అయితే. ఓకే కొంచెం దూరం ఉండం హనీ. ఓకే ఓకే చూడండి ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. బాగుంది.
ఏ సైలెంట్గా ఉండు, నిలబడు.
ఓకే సెట్ అయింది. ఓకే మన ఫంక్షన్ ఉంటే వేయడానికి పనికి వస్తుంది, మంచిగా ఉంది. కోట్ అయితే దేని మీదైనా వేసుకోవచ్చేమో కదా, పైన కోటు
కోట్ అవసరం లేకపోయినా ఈ డ్రెస్ ఒక్కటే వేసుకోవచ్చు.
లే బాగుందిలే. ఓకే కోట్ అయితే దేని మీదైనా వేసుకోవచ్చు ఇక, బాగున్నా చూపించింది నాకు స్టార్స్ మెరుస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఈ స్టార్స్ బాగున్నాయి, నాకు నచ్చినాయి.
నైట్ పూట అయితే మంచిగా మెరుస్తట్టు ఇంకా. ఓకే ఇక పాటలు పెట్టుకుంటే ఇలా పాటలు చూస్తున్నాం.
ఏంటిది?
ఇటు వచ్చేసి వర్క్ స్టార్ట్ చేసేదన్నమాట. ఈ కొడుతుంది పెడల్స్ చూపియమ్మా, ఇటు కొట్టినాం, ఇది అది కూడా కొట్టినామా?
ఇది ఒకటే కొట్టిన,
ఓకే ఇది ఒకటే. ఇంకా మధ్యలో మధ్యలో కలర్ కొట్టాలన్నమాట.
ఇది అవుతుంది.
ఇది కొట్టాలి కలర్, టూ సైడ్ కొట్టాలన్నమాట. ఒక్క దండకు వచ్చేసి ఒక పీస్కి వచ్చి టూ సైడ్ కొట్టాలి.
ఇప్పుడు చెప్తున్నానా నేనేమో పై పీస్ అయిపోయిందేమో.
లైక్ కొంచెం ఇప్పి కొంచెం అది కొట్టాలి.
మళ్ళీ ఇస్తావా?
కొద్దిగా ఇప్పాలి, చాలా పెద్దగా అవుతుంది దండ.
మరి జాలా?
ఇది సరిపోతుంది.
నేను నాకు నువ్వు నాకు చూపియలే కదా అండి.
చూపిలే చూపిలే.
మరి చూపించినా నా అబద్ధం ఎందుకు చెప్పినా?
ఓకే, మొన్న చూపించిన నీకు, చెప్పినావు చూపించినావు అన్న కలరు.
ఏ రెండు వీక్తే ఆడమే పడతా. ఏమా అబద్ధాలు అబద్ధాలు చెప్తా, అన్ని పచ్చ అబద్ధాలు.
ఓకే, కొట్టేసే మిడిల్లో కలర్గా. మీకు అయిపోయినాక చూపిస్తుంది దండల సెట్ ఇక.